ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎంత ఉన్నాయి రేటు ఇవి?
1.70 చెప్పిన.
చెప్కం 1,70,000 చెప్తున్నారు. ఎద్దులు అయితే బాగా దిట్టంగా ఉన్నాయి. అడిగిరేరా మళ్ళా? ఎంత అడిగిరే?
1.32.
1.32 వరకు అడుగుతున్నారు. నువ్వెంతున్నావు మళ్ళా?
నేను 50 పైన చెప్పిన.
1.50 పైన అయితే ఇస్తావు. మన ఊరేది?
పోల్కల్, కర్నూలు జిల్లా.
పొలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. పేరు?
నాగరాజ్.
నాగరాజు. ఫుల్ గ్యారంటీ పని?
గ్యారంటీ.
నెంబర్ చెప్పు.
ఇది 6 బల్లే ఉంది.
ఇది 6 పళ్ళలో ఉందంట. అవతలది కడలేసిందంట. జర హైట్ ఉంది అట్లుంది కదా అది, కొద్దిగా కొద్దిగా హైట్ ఉంది కదా అది. నెంబర్ చెప్పు.
నంబర్ నాకు రాదు కదా సార్.
ఫ్రెండ్స్ల నెంబర్ 93 74
74 47.
ఫస్ట్ నుంచి చెప్పు.
93.
93 47
888.
888.
534.
534. ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పనికి అయితే ఫుల్ గ్యారంటీ. పొడుసుడు గిట్ల ఉంది ఏమన్నా?
లేదు సార్.